Welcome to seven news Telugu. Indian Medical Association పిలుపు మేరకు కలకత్తాలో ట్రైనీ వైద్యురాలపై అత్యాచారమును, హత్యను ఖండిస్తూ గుడివాడలో నెహ్రూ చౌక్ నందు ఆర్ఎంపీ డాక్టర్స్ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన ప్రదర్శన. ఈ రోజు అనగా పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఆరు గంటల నుండి ఇరవై నాలుగు గంటల పాటు అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ ఆర్ఎంపీ, పీఎంపీ ఆసుపత్రి నందు వైద్య సేవలు బంద్. ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న వారు ఆర్ఎంపీ యూనియన్ గౌరవ అధ్యక్షులు లంకా దాసరి ప్రసాద్, అధ్యక్షులు నండూరి ఉమాశంకర్, రాష్ట్ర federation organising committee chairman Sagiraju Bhaskar Raju, Gudivada area అధ్యక్షులు ఎర్రం నాయుడు, వర్కింగ్ ప్రెసిడెంట్ నాగచంద్రశేఖర్, ఏరియా కోశాధికారి సిహెచ్ ప్రదీప్ కుమార్ మరియు స్థానిక ఆర్ఎంపీ డాక్టర్స్ అందరూ పాల్గొనడం జరిగింది.
మాట్లాడండి సార్.
ఆంధ్రప్రదేశ్ అనుభవ సంఘాల సమైక్య పిలుపు మేరకు, ఆంధ్ర రాష్ట్రంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు నిన్న జరిగిన మా మూడు రోజుల క్రితం జరిగిన మౌనిక డాక్టర్ మౌనిక హత్య చాలా భారతదేశ ప్రజలను దిగ్భ్రాంతి చేసింది. దీనికి కారణం ఏంటంటే ఎంతసేపు కూడా రాజకీయ కుట్రల అంశంలోనే జరుగుతున్నాయి. దీన్ని ఖండించకపోతే మన యొక్క భారతదేశ విలువల్ని కోల్పోతామని చెప్పేసి అని ఘంటాపథంగా అందరం కూడా నిర్ణయాలు తీసుకోవడం అనేది జరిగింది. ఆ నిర్ణయాల్లో భాగంగానే ఈరోజు గ్రామీణ వైద్యులు అందరం కూడా ఆంధ్రప్రదేశ్లో ముక్తకంఠంగా ఇరవై నాలుగు గంటల పాటు స్వచ్ఛందంగా ప్రథమ చికిత్సా కేంద్రాలన్నీ కూడా మూసివేయబడతాయని చెప్పేసి అని పిలుపునివ్వడం అనేది జరిగింది. Thank you, thank you అండి.
కలకత్తాలో జరిగినటువంటి ముప్పై ఒక్క సంవత్సరాల మౌనిక డాక్టర్ మౌనిక గారి అత్యాచారం దేశవ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించింది. మరి ఇటువంటి ఇలా జరిగినటువంటి ఒక డాక్టర్కే ఈ రకంగా జరిగిందంటే సామాన్యులు ఎంత మట్టికి బలైపోతున్నారో మనం అర్థం చేసుకోవాలి. మూడు నెలల పాప కాడ నుంచి అరవై డెబ్బై సంవత్సరాల వృద్ధురాల వరకు కూడా వయసుతో సంబంధం లేకుండా ఆడదై ఉంటే చాలన్న ఒక మగ మహారాజుల యొక్క ఆలోచనల్ని మార్చుకోవాలి. వీళ్ళ మగ మృగాలు ఇటువంటి దారుణానికి అరికట్టేందుకు ప్రభుత్వాలన్నీ కూడా ఏదో ఒక రీతిలో ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా కానీ తప్పించుకోవడానికి ఎక్కువగా వాళ్ళు చూస్తున్నారు. ఆ రకంగా కాకుండా దీన్ని కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఉదయం ఆరు గంటల నుంచి రేపు ఆరు గంటల వరకు కూడా సంఘీభావంగా అందరూ కూడా ప్రజలకి వైద్యం చేయకుండా నిరాకరించారు. దానికి మనందరూ ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని వాళ్ళందరికీ సంఘీభావం తెలియజేయాలని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆర్ఎంపీ వాళ్ళందరూ కూడా మేము ధన్యవాదాలు సెలవు.
గుడివాడ ఏరియా ఆర్ఎంపీ సంఘం తరఫున మరి కలకత్తాలో జరిగిన మౌనిక గారికి పీజీ తరఫునే డాక్టర్ గారు ఆ డాక్టర్ గారిని సామూహికంగా హత్య చేసినందుకు నిరసనగా ఐఎంఏ వారి సహకారంతో గుడివాడ ఏరియాలో ఉన్న ప్రతి ఒక్క ఆర్ఎంపీ డాక్టర్లు అందరూ కూడా ఫస్ట్ ఎయిడ్ సెంటర్లన్నీ మూసివేసి వారికి సంఘీభావంగా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఉదయం ఆరు గంటల కానించి రేపు ఉదయం ఆరు గంటల ఇరవై నాలుగు గంటల పాటు స్వచ్ఛంగా ఫస్ట్ ఎయిడ్ సెంటర్లు మూసేసి నిరసన తెలియజేస్తున్నారు. Thank you.
Mounika గారి
గురించి.
ఈ ఈ విషయంలో మేమందరం గుడివాడ పట్టణ ఆర్ఎంపీ పిఎంపీ సంఘాలందరూ ఆ, ఖండిస్తూ రాబోయే రోజుల్లో కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి
మీద మౌనిక డాక్టర్ గారి మీద జరిగిన అత్యాచారాన్ని, ఆ, నిందితులందరినీ శిక్షించాలని కోరుతున్నాను.